దేవుడు దావీదు పట్ల కలిగి ఉన్న ఉద్దేశం ఏమిటంటే అతడు Raju కాబోతున్నాడు, దేశాన్నే పరిపాలించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ దిన సేవకుని పట్ల దేవునికి ఉన్న ఆలోచన ఏమిటి? సేవ చేయాలి, దేవుని ప్రవక్తగా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. జరిగింది ఏమిటి? పన్నెండు సంవత్సరాల వయసులో జీవము కలిగిన దేవుడు ఎవరో నేను తెలుసుకోగలిగాను. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఈ శ్రేష్టమైన పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని వాక్య పరిచర్య ప్రారంభించాను. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో కల్వరి పరిచర్యను ప్రారంభించాను. అతి చిన్న వయసులోనే వాక్యాన్ని బోధించే బోధకునిగా, అతి చిన్న వయసులోనే ఈ సేవను ప్రారంభించే మహాకృప దేవుడు అనుగ్రహించాడు. కారణం తెలుసా? అది దేవుని యొక్క ప్రణాళిక. నాకు సూటిగా తెలుసు, స్పష్టంగా తెలుసు, దేవుడు నన్ను ఏర్పరచుకుంది సేవ చేయడానికి. కాబట్టే మరో ఆలోచన లేకుండా, మరో తలంపుకు తావివ్వకుండా, ఎన్ని శోధనలు వచ్చినా, ఉద్యోగ అవకాశాలు వచ్చినా, ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేటటువంటి మార్గాలు ఎన్నో తెరవబడినా వాటన్నిటినీ కాదనుకున్నాను, వాక్యాన్నే బోధించాలనుకున్నాను. కారణం ఏమిటంటే అదే దేవుడు నా పట్ల కలిగి ఉన్న ఆయన ప్రణాళిక, ఆయన ఒక ఉద్దేశం.